Hara Hara Mahadeva Shambho, Kashi Vishwanatha Gange. శుభం భూయాత్ నాయనలారా, శుభోదయం అందరికీ కూడా. ఈరోజు మోహిని ఏకాదశి అంటే, మోహిని అంటే మనకు మోహం పోగొట్టేటువంటిది అని లెక్క. అంటే మనకు మోహాలు కల్పించేది కాదు. అంటే మోహము తాపాలు తెచ్చి పాపాలు చేయిస్తుంది. అంటే ఆ పాపాలను పోగొట్టి మనకుండేటువంటి తాపాలను తీర్చేటువంటి మోహిని ఏకాదశి. ఏకాదశి అంటేనే మీకు తెలుస్తుంది విష్ణుప్రియం అంటే. విష్ణువు అంటే ఎవరు? ఆదిశక్తి మాయారూపం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ శివుడు, విష్ణువు, బ్రహ్మ మూడు వేరుగా ఉండరు. మూడింటికి అర్థమైన భేదాలు ఆపాదించకూడదు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరాదులు ముగ్గురు కలిస్తేనే ఒక శక్తి. అర్థమైన వారు వేరువేరుగా ఉంటే వేరే శక్తులు అయి ఉన్నా కానీ మూలమైన ఒకే శక్తి ఉంటుంది. కాబట్టి ఆ మూలమైన శక్తికే మనం ఆలోచించాలి అంటే అర్థమైన ఉపవసించడం అంటే దేవుడి దగ్గరగా ఉండడం, మంచి చెయ్యడం, ప్రసాదాన్ని భగవంతునికి అర్పించి నివేదన అని చేసి తినడం. ఏకాదశి వ్రతం చేయవా ద్వాదశి దానంతత. మనం చెప్తా ఉన్నాం, ధర్మభిక్షలు పెట్టేది నేర్చుకుంటే మీకు ఎప్పుడు కానీ అర్థమైన అన్యాయము, పాపము, నష్టము ఉండదని. ఆ ధర్మభిక్ష ఎట్లా చేయాలి అంటే అర్థమైన ఏకాదశి నాడు వ్రతం చేసి ద్వాదశి నాడు దానం చేస్తే చాలా గొప్పది. మీకు తెలిసిండేటువంటి గురువు, స్నేహితుడు, బంధువు ఎవడైనా సరే బీదవాడిగా ఉండి వాడికి ఏ సౌకర్యం లేదు, ఆ సౌకర్యాన్ని మీరు కల్పిస్తే దాన్ని ధర్మభిక్ష అంటారు. సుధాకర్ స్వామికే, భారద్వాజ కుటీరానికే, కాశీకే పంపించాలని ఎక్కడ ఏం రూల్ ఏమీ లేదు. కానీ మీతో పరిచయం ఉంది స్వామి, మీరు బాగుంటే మేము బాగుంటామని చెప్పేటువంటి వాళ్ళు పరిచయం ఉండి నా యొక్క కష్టాన్ని బాగా అవగాహన చేసుకున్న వాళ్ళు, లోతుగా బాగా నన్ను అనుభవించిన వాళ్ళకి మాత్రమే మీకు తెలుస్తుంది. మీరు నాకే పెట్టమని కాదు, నాకు నాలాంటి వాళ్ళకందరికీ కూడా పెట్టవచ్చు. హరహర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగే. ఎక్కువగా చెప్పడం లేదు, సులభంగా చెప్పేస్తున్నాను. మోహిని ఏకాదశి అంటే అర్థమైన మోహాలను, పాపాలను పోగొట్టేటువంటి ఏకాదశి నాడు అర్థమైన మీకు విష్ణు మంచి చేయనుగాక. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రం కల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతంతపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అనబడేటువంటి శ్లోకంతో, స్తోత్రంతో ప్రారంభమయ్యేటువంటి విష్ణు సహస్రనామం. విష్ణువు అర్థమైన గోప్త్రి గోవిందరూపిణి విష్ణుమాయా విలాసిని కరాంగులినకోత్పన్న నారాయణ దశాకృతి నారాయణి నాదరూప నామరూప వివర్జిత. ఒకటా రెండా ఎన్నొస్తుందో ఎన్నొస్తుందో ఎన్నొస్తుందో. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామంలో ఒకదానికొకటి ఒకటి అనుసంధానించుకుంటే విష్ణువు అనబడేటువంటి మాయారూపమైనటువంటి ఆదిశక్తి సాక్షాత్ అమ్మవారి అయి ఉంటుంది. కాబట్టి అమ్మను ఆశీర్వాదాన్ని మీరు పొందాలి అంటే ధర్మభిక్షలు తప్పకుండా పెట్టాలి. మీరు నారాయణ నామస్మరణమో, శివనామస్మరణమో, రామనామస్మరణమో, కృష్ణనామస్మరణమో, సర్వేశ్వర రామ నామస్మరణము చేయాలి. ఏదో ఒక నామాన్ని తలుచుకోవాలి. <clears throat> రామనామము రామనామము రమ్యమైనది రామనామము, రామనామము రామనామము సత్యమైనది రామనామము, సత్యమైనది రామనామము, సత్యమైనది రామనామము, సత్యమే రామనామము, సత్యమే రామనామము, సత్యమే రామనామము, సత్యమే రామనామం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము, రామనామము రామనామము డబ్బుతో కొనుక్కోలేంది రామనామము. ప్రపంచంలో ఎన్ని లక్షల కోట్ల వేల కట్టినా మీరు కొనుక్కోలేంది రామనామం. భక్తితో సంపాదించవలసింది, గురువు నుంచి ఆశీర్వాదంగా పొందవలసింది, కన్న తల్లి గర్భంలో నుంచినే రక్తగతంగా తెచ్చుకోవాల్సింది రామనామము, రామనామము రమ్యమైనది రామనామం. ఈ రామనామాన్ని ఏ ఇంట్లో అయితే తలుస్తారో, ఏ ఒంట్లో అయితే ఒక తర జపముంటుందో తపముంటుందో, ఏ ఒంటి రక్తం నిండా రామనామం నిండి ఉంటుందో వాడికి మోసాలు పెద్దగా ఉండవు. అంటే కొంచెంగా ఉంటుంది అంటే ఏదన్నా ఇత్తడి చెవులు ఉంటుంది అనుకుందాం, కాసంత బుద్ధి భ్రమిస్తే అర్థమైన కొంచెం తాత్కాలికంగా పాపాన్ని వచ్చినా మళ్ళీ దాన్ని దూరంగా తరిమేసుకోగలడు అనమాట. ఇది రామనామం సత్యమైంది. రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై అని కాశీలో ఉత్తరప్రదేశ్ పక్క అంతా కూడా ఉత్తరాది రాష్ట్రాల్లో పీనికలు మోసేదానికి వాడతారనమాట. కానీ పీనిక కాకుండా ఉండడానికి వాడేటువంటి నామస్మరణమే రామనామం. రామం అంటే ఆరామైంది, రామం కాందంత హరామి హరామి హరామి, రామము కాంది హరామి. రామమే రామమే సత్యమైంది, రామమే శక్తి కలిగింది. ఆ రామమే అర్థమైన సింధూర వర్ణమైంది. అరుణాం కరుణాతరంగితాక్షీం దతపాశాంకుశ పుష్పబాణ చాపాం అణిమాది బిరావృతాం మయూకైకరహమిత్యేవ విభావయద్ భవానీం ధ్యాయత్ పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభైదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళిక చుంబి కస్తూరికాం సమంధాసితక్షణాం సచరచాప పాశాంకుశాం శేష జనమోహినీం అరుణామాల్యభూషోజ్వలాం జపా కుసుమ భాస్వరౌ జప విరుద్ధ లలితాం అంబికాం. ఈ యొక్క లలితా ధ్యాన శ్లోకం హ్రీం కారాసన గర్భితానలసికాం సౌక్లీం కళాం బిభ్రతిం సౌవర్ణాం భరతారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం షడ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలాస్తి లలితాంబిక నవదుర్గా మహాకాళి బ్రహ్మ విష్ణు శివాత్మకం త్రికాల జ్ఞాన సంపన్నం నమామి భువనేశ్వరీం. కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దివ్యజ్యోతి నమోస్తుతే. మోహిని ఏకాదశి నాడు అందరికీ మోహాన్ని వదిలిపెట్టి, మొండితనాన్ని వదిలిపెట్టి, కఠోరమైనటువంటి బుద్ధులు వదిలిపెట్టి ఈశ్వరుడు సదా మిమ్మల్ని రక్షించుకాక అని చెప్పి ఆశీర్వాదాలతో అనంతకోటి ఐశ్వర్యాలు ఇచ్చేటువంటి సాక్షాత్ లక్ష్మీనారాయణ కృప ఆదిశక్తి శివుని కృప, సరస్వతీదేవితో కూడినటువంటి బ్రహ్మదేవుని కృప మేమెందు ఉండుగాక. ఓం నమో నారాయణాయ నారద ఉవాచ అనేటట్టుగా మీకు అందరికీ ఆశీర్వాదం. మంది భారద్వాజ కుటీరం. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి తప్పించండి. ఏకాదశి నాడు వ్రతం చేయండి, ద్వాదశి నాడు దానం చేయండి. దానము ధర్మము చాలా గొప్పది, ధర్మమైంది, మహాకర్మమైంది. అర్థమైన జన్మ జన్మలకు ఆచంద్ర తారార్కం పాపాలు కానీ నష్టాలు కష్టాలు కానీ మనం అనుభవించకుండా కాపాడేటువంటిది ఏకైక రామనామం, ఏకైక కృష్ణనామం, ఏకైక శివనామం. అన్ని నామాలు కరిస్తే హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే మహామంత్రమైతుంది. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా, అందరికీ కూడా సుస్వాగతం వారణాసి కాశీ భారద్వాజ కుటీరానికి. శుభం భూయాత్ నాయనలారా. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. మీ మంచి కోసం చెప్పేటువంటి నాలుగు మాటలను సబ్స్క్రైబర్లు అందరూ కూడా అర్థమైన అందరికీ పంచుకోగలరయ్యా. ఏదో చుట్టం చూపుగా చూడబాకండి. ఏదో నావల్ చూసినట్టుగాను, ఏదో సీరియల్ చూసినట్టుగాను, ఏదో సినిమా బాగలేదని చూసినట్టుగాను పిచ్చిగా కాకుండా అర్థమైన మీ గుండెల లోతు లోపల సుధాకర్ స్వామీజీ మాటలు మీరు వినగలిగితే, అంటే నేను పెద్దంత పండితుడిని కాకపోయినా నా లోపల పండితుడైనటువంటి ఈశ్వరుడు ఉన్నాడు, నిత్య శాశ్వతుడు ఉన్నాడు, నిత్య సత్యం ఉంది. అర్థమైన సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే, కర్మమేవ జయతే. సత్యకర్మలను నువ్వు ఎప్పుడైతే చేస్తావో సత్యాత్ముడైనటువంటి సత్యం శివం సుందరం నీ లోపల అర్థమైన గుట్టుగా ఉంటాడు. ఆ గుట్టుగా ఉండేటువంటి వాడు గుడుకుప్పనిగా అర్థమైన దేహంలోంచి దిగేస్తంటే చచ్చూరుకుంటాడనమాట. ఎట్లా చచ్చూరుకుంటా అంటే అర్థమైన ప్రాణమే శివుడయ్యా. ఏ జీవికి ప్రాణం లేదంటే అర్థమైన అది పనికిరాని ఒక శవంగా పడి ఉంటుంది. పనికొచ్చేటువంటి చైతన్యమే శివుడు. ఆ శివుడిని తెలుసుకునేది గురువు లక్షణం. అట్టి గురువుగా సుధాకర్ స్వామి మీకు అందరికీ కూడా ఈశ్వరుని గురించి తెలుపుతూ ఉన్నాడు. కాబట్టి Manikarnika <coughs> YouTube channel official, Manikarnika YouTube channel official మీరు కానీ పంచుకోగలిగితే మీకు ఐశ్వర్యాలు, ఆనందాలు అనంత కోట్లు మీకు వంశాభివృద్ధి కలుగుతుందని చెప్పి అర్థమైన ఎలాంటి భీతులు, బాధలు, భయాలు ఉండవు. అభయం అస్తి, భయం నాస్తి, భయం నాస్తి, భయం నాస్తి, అభయం అస్తి. గుర్తుపెట్టుకుంటారు నాయన. శుభం భూయాత్. హర హర మహాదేవ్.